ఉదయం మంచం మీద నుండి లేవగానే చాలా మంది చేసే పని ఫోన్ చూడడం. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్ అనేది తప్పనిసరి అయిపోయింది. దీంతో ఒక్క నిమిషం ఫోన్ చేతిలో లేకపోతే ఏదో కోల్పోయినట్లు ప్రవర్తించేవారు చాలా మంది ఉన్నారు. అలాగే ఒక్క నిమిషం ఇంటర్నెట్ ఆగిపోతే ప్రపంచం మొత్తం స్తంభించిపోయే పరిస్థితులు ప్రస్తుత టెక్నాలజీ యుగంలో కనిపిస్తోంది. ఇంకొంతమంది ఫోన్, ఇంటర్నెట్ ఈ రెండు లేకుండా అస్సలు ఉండలేరు. కానీ అది మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. పొద్దున లేవగానే మీరు చూసే ఫోన్ నోటిఫికేషన్లు, చెడు వార్తలు రోజంతా మీరు చేసే పనిపై ప్రతికూల ప్రభావం చూపుతాయట. అందుకే ఫోన్ చూసే బదులు కొన్ని ప్రత్యామ్నాయ పనులు చేయడం ద్వారా రోజంతా ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉండొచ్చట. అందుకే లేవగానే ఫోన్ చెక్ చేసుకునే బదులు పుస్తకం చదవడం అలవాటు చేసుకోండి. దీనివల్ల జ్ఞానం పెరుగుతుంది. దాంతో పాటు కొత్త విషయాలు తెలుసుకోవడం వల్ల మీరు సరికొత్త ఆనందాన్ని అనుభూతి చెందుతారు. అంతేకాదు, మీకు నచ్చిన ఏదైనా పుస్తకాన్ని చదవడం ద్వారా రకరకాల విషయాలు తెలుస్తాయి. ఇవి మీరు చేసే ఉద్యోగానికి లేదా వ్యాపారానికి, చదివే చదువులకు భవిష్యత్తులో ఎప్పుడైనా ఉపయోగపడొచ్చు. ఉదయం బెడ్ పై నుండి లేవగానే ధ్యానం చేయండి. ఇంట్లో మీకు నచ్చిన ప్రదేశంలో కూర్చొని ధ్యానం చేయండి. దీనివల్ల మనస్సులో ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు రోజంతా ఉల్లాసంగా గడపడానికి పొద్దున చేసే ధ్యానం ఎంతో ఉపయోగపడుతుందని నిపుణులు కూడా చెబుతున్నారు. అలాగే ఉదయం వ్యాయామం చేయడం ద్వారా ఎంతో ప్రయోజనం ఉంటుంది. దీనివల్ల రోజంతా చురుగ్గా పనిచేయగలుగుతారు. అలాగే న్యూస్ పేపర్ చదవడం వల్ల మీ మెదడు మెరుగ్గా పనిచేస్తుంది. ఆ తర్వాత బయటకు వెళ్ళి వాకింగ్ చేయండి. ఉదయం చేసే వాకింగ్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాకింగ్ చేయడం వల్ల మీ శరీరం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా రోజంతా ఉత్సాహంగా పనిచేస్తారు. ఒకవేళ బయటకు వెళ్ళలేకపోతే బాల్కనీ లేదా వరండాలో కూర్చొని స్వచ్ఛమైన గాలిని పీల్చుకోండి. అంతేకాదు, ఉదయం లేవగానే ఫోన్ చూసే బదులు మీకు నచ్చిన వ్యక్తులతో గడపండి. వారితో మీ విషయాలు పంచుకోవడం, వారి అభిప్రాయాలను తెలుసుకోవడం వల్ల ఇరువురి మధ్య ప్రేమ మరింత పెరుగుతుంది. రోజంతా ప్రశాంతంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక పొద్దున్నే లేవగానే బయటకు వెళ్లి చెట్ల మధ్య లేదా ప్రశాంతమైన వాతావరణంలో గడపడం వల్ల ఆరోగ్యపరంగా కూడా ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఇక చివరగా మంచి కానీ చెడు కానీ మొబైల్కు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ నోటిఫికేషన్స్ ని చాలా మంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే చెక్ చేస్తుంటారు. అయితే అందులో వచ్చే నోటిఫికేషన్స్ లో చెడు వార్తలుంటే అవి రోజంతా డిస్టర్బ్ చేస్తాయి.
ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే కొందరు నిద్రలేచిన వెంటనే సమయం చూడడం లేదా అలారం ఆపడం వంటివి చేస్తుంటారు. ఇవి కూడా వారి మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని చెబుతున్నారు. అందుకు ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది ఇతర ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. రోజంతా మిమ్మల్ని చురుకుగా ఉంచేందుకు దోహదపడుతుంది.